ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. ఇక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి డిసెంబర్ 31 లోపు మీకు జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. కనుక ఈ యొక్క మేష రాశి వారికి డిసెంబర్ 31 లోపు ఏం జరుగుతుంది, మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా, వీరికి గ్రహస్థితులు అనేవి ఏ విధంగా ఉండబోతున్నాయి, ఇలా ప్రతిదీ కూడా మన ఛానల్లో అయితే క్లియర్గా అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అయితే అర్థమవుతుంది. అలాగే ఈ యొక్క మేష రాశి వారికి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మాకు సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వ్యక్తుల్ని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఇక ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురుగారిని నమ్మకంతో మీరు కాంటాక్ట్ కండి. మీకు ఎలాంటి సమస్యలున్నా చిటికేసినంతలో అయితే పరిష్కరించడంలో ఎన్నో ఏండ్ల అనుభవం ఉన్నటువంటి గురువు గారు శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు. మీకు ఎటువంటి సమస్యలున్నా అంటే భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెండ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలను అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క మేషరాశి వారు చాలా మంచి మనసు ఉన్నవారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశి వారు ఎదుటి వారికి కష్టం వస్తే వారి దగ్గరికి వచ్చి ఏదైనా సహాయం అడిగితే మాత్రం ఖచ్చితంగా సహాయాన్ని చెయ్యను అని చెప్పి అనకుండా చక్కగా వారికి సహాయాన్ని చేసి వారి యొక్క కష్టాల నుంచి బయటపడవేసి వారు ఆనందంగా ఉండాలని ఈ యొక్క రాశివారు వారికి శక్తికి మించిన సహాయం అనేది చేస్తూ ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు. ఇక వీరు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనుకునేటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఇక వీరి యొక్క మనస్థితి అనేది చాలా సైలెంట్గా అనేది ఉంటారు. అలాగే వీరు చూడటానికి నలుగురు చూసి కూడా ఏమనుకుంటారంటే చూడటానికి వీరు చాలా సైలెంట్గా ఉన్నారు కానీ చాలా తెలివైన వారు. కదిలిస్తే మాత్రం వాళ్ళతో మనం మాట్లాడడం అన్నట్లుగా ఉంటారు. వీరి మాట తీరు కూడా చాలా తెలివిగా అయితే ఉంటుంది ఈ యొక్క మేషరాశి వారిది. ఎక్కడ ఏ పాయింట్ మాట్లాడాలి, అలాగే ఏ పాయింట్ మాట్లాడితే ఎదుటి వారి నోరు మూసుకుంటారు అన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు. అలా అని చెప్పి వీరిని అయితే మాత్రం తక్కువ అంచనా వేయకూడదు. ఏదైనా ఒక పనిని సాధించాలి అనుకుంటే మాత్రం ఆ పనిని పూర్తయ్యేంత వరకు నిద్రపోరు అని చెప్పుకోవచ్చు. అంత ఆసక్తిగా ఉంటారు. ఇక పట్టుదల కలిసిగా ఉంటారు. ఆ పని పూర్తి ముగించేస్తూ ఉంటారు. వీరి యొక్క పనితీరు కానీ, వీరి యొక్క మాట తీరు కానీ ఏ విధంగా ఉంటుందంటే నలుగురికి అట్రాక్షన్‌గా ఉండేలాగా అయితే వీరి మాటలు అనేవి అంత గొప్పగా అయితే ఉంటాయి ఈ యొక్క మేషరాశి వారి అని చెప్పుకోవచ్చు. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలకు ఉండాలని, అంటే మంచిగా బ్రతకాలని, జీవితంలో పై స్థాయికి ఎదగాలని ఎప్పుడు కూడా కష్టపడుతూ శ్రమిస్తూనే ఉండే వ్యక్తులు. అలాగే ఈ యొక్క రాశి వారికి బంధువుల పట్ల చాలా అమితమైన ప్రేమను అయితే కలిగి ఉంటారు. నాయకత్వ లక్షణాలను కూడా చాలా కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేష రాశి వారితో ఎవరైనా కానీ పరిచయం చేసుకోవాలి అంటే వీరితో మాట్లాడాలి, వీరి చేత ఏదైనా మంచి చెప్పించుకోవాలి అన్నట్లుగా ఎదుటి వారు చాలా ఆసక్తిగా ఫీల్ అవుతూ ఉంటారు. కాకపోతే వీరు 10 మందిలో కలవటానికి ఈ యొక్క మేష రాశి వరకు కొంచెం అయితే ఇష్టపడరు. వీరి యొక్క మెంటాలిటీ ఈ విధంగా అయితే ఉంటుంది. ఇక ఒక్క నిమిషం టైంని కూడా ఎందుకు వేస్ట్ చేసుకోవాలి? ఈ సమయంలో నాకు ఉపయోగపడేది నేను చేసుకోవాలి. నలుగురితో మీటింగ్ చేయడం, నలుగురితో స్పెండ్ చేయటం, అలాగే టైంని వృధా చేయటం అనేది ఈ యొక్క రాశి వారికైతే అస్సలు నచ్చదు. కనుక ఎప్పుడు కూడా ఏదో ఒక పని చేసుకుంటూ, ఏదో ఒకటి ఆలోచనలో ఉంటూ ఉంటారు. ఎందుకంటే ఎప్పుడు కూడా టైంని వృధా చేయటం అనేది వీరికి నచ్చదు. ఎందుకంటే టైంని మనం తిరిగి సంపాదించలేం కాబట్టి ఖచ్చితంగా ఏ ఏ నిమిషంలో అయినా ఏదో ఒక పని చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు లభించుకోవాలి. అలాగే ఎప్పుడు కూడా ఇతరులని దేహి అని అడగకూడదు. జీవితంలో మనమే ఇంకొకరికి సహాయం చేసే విధంగా ఉండాలి అనేటువంటి భావనతో అయితే కలిగి ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశి వారు అయితే ఖచ్చితంగా వీరికి డిసెంబర్ 31 లోపు గ్రహస్థితులు అనేవి చాలా అద్భుతంగా అయితే ఉండబోతున్నాయి. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి సమస్యలు కూడా ఈ సమయంలో అయితే తీరబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే డిసెంబర్ 31 లోపు జరగబోయేది ఏంటంటే గనక ఈ యొక్క మేషరాశి వారికి మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే చిన్న చిన్న పెట్టుబడుల ద్వారా లాభాలు అనేవి ఈ రాశి వారైతే పొందుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక ఉద్యోగాలలో ప్రమోషన్లు, ఇతర దేశ ప్రయాణాలను వెళ్ళాలనుకున్న వారికి కూడా సవ్యంగా అయితే జరగబోతుందని చెప్పుకోవచ్చు. వ్యాపారంలో విపరీతమైన ధనలాభం, చిన్న వ్యాపారం నుంచి పెద్ద వ్యాపారం వరకు బాగా కలిసి రావటం అనేది జరగబోతుంది ఈ యొక్క మేషరాశిలో పుట్టిన వారికి అని చెప్పుకోవచ్చు.
ఎందుకంటే మీకు డిసెంబర్ 31 లోపు చాలా అదృష్టం అనేది కలిసి రాబోతుంది. ఇక మీరు ఏ పని చేసినా మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. మీ జీవితంలో ఉన్న సమస్యలు, కష్టాలు అన్నీ కూడా తీరబోతున్నాయి. అద్భుతమైన జీవితాన్ని అయితే పొందబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక ప్రేమించిన వాళ్ళు కూడా దక్కబోతున్నారు. కోర్టు విషయంలో విజయాన్ని అయితే సాధించబోతున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీకున్న సమస్యలు తీరిపోవడం, అద్భుతమైన అవకాశాలు రావటం అనేది జరగబోతుంది ఈ యొక్క మేషరాశి వారికి. కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి గ్రహ బలాలు అలాగే దైవ అనుగ్రహం అనేది ఈ రాశి వారికి చాలా పుష్కలంగా అయితే కనిపిస్తుంది. ఎందుకంటే డిసెంబర్ 31 లోపు గ్రహస్థితులు అనేవి తారుమారు కావటం వల్ల వీరికి గురు బలం అనేది చాలా ఉండటం వల్ల అదృష్టయోగం అనేది వీరికి పట్టబోతుంది. జీవితంలో ఉన్న సమస్యలు, కష్టాలు అన్నీ కూడా తీరిపోయి మీరు అనుకున్న విజయాన్ని అయితే సాధించబోతున్నారు. కనుక ఈ రాశి వారు భూమండలంలో ఎక్కడున్నా వెంటనే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేమేం చెప్తున్నామో పూర్తిగా అయితే ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. ఎందుకంటే మీకు పూర్తిగా చూడలేకపోతే సగమే అర్థమై మీ యొక్క అద్భుతమైన ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తిగా అయితే చూడాలి. అలాగే ఈ యొక్క మేష రాశి వారు ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ఖచ్చితంగా అయితే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీ జీవితంలో జరిగే సంఘటనలు, సూచనలు మీకు ఏ విధంగా దైవ అనుగ్రహం అనేది ఏ విధంగా ఉండబోతుంది, ఇలా ప్రతిదీ కూడా మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. ఇక ఈ డిసెంబర్ 31 లోపు అయితే ఇలాంటి గ్రహస్థితులు అనేవి రాశి వారికి అయితే ఉండబోతున్నాయి. మీరు చేస్తున్న వృత్తి, ఉద్యోగం, వ్యాపార రంగంలో చిన్న చిన్న బిజినెస్లో చేసే వాళ్ళకి కూడా బాగా కలిసి వచ్చే యోగం అయితే కనిపిస్తూ ఉంది. ఇక ఆర్థిక లాభాలు అయితే ఖచ్చితంగా వస్తాయి. ఉద్యోగంలో, వ్యాపారాలు ఎటువంటి నష్టాలు అనేవి జరగవు. ఉద్యోగం చేసేవారికి పై అధికారుల నుంచి మంచి ప్రశంసలు అయితే పొందుతారు. ఇక ఆ తర్వాత కుటుంబం పరంగా చూసుకున్నట్లయితే మంచి ఫలితాలు, మంచి శుభవార్తలు వినే అవకాశం అయితే ఈ మేష రాశి వారికి అయితే ఉన్నాయి.